హాయ్. లోకేష్ గారు అయితే చాలా సైలెంట్గా చేసుకుపోతున్నారండి తన పనులు తను. అసలు ఎక్కడ ఆయన ప్రెస్ మీట్లు పెద్దగా పెట్టట్లేదు, ఎక్కడ చేయట్లేదు. అసెంబ్లీలో ఓకే, ఎవరైతే వాళ్ళని వాళ్ళ అమ్మగారిని అవమానించారో, నాన్నగారిని అవమానించారో చంద్రబాబు నాయుడు గారిని, ఖచ్చితంగా వాళ్ళనైతే నేను ప్రతీకారం తీర్చుకుంటానైతే చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. కానీ ఇన్నర్గా అయితే చాలా విషయాలు చేస్తున్నారండి, చాలా విషయాలు. ఎందుకంటే ఇప్పుడు మనం అందరం అనుకుంటున్నాం ఎవరో బయటలు పెడుతున్నారు అనుకుంటున్నాం, శ్రీరెడ్డి కావచ్చు, లేకుంటే పోసాని, ఆర్జీమని కేసులు. లోకేష్ దగ్గరుండి మరీ చాలా సైలెంట్గా అయితే చేపిస్తూ ఉన్నాడు. ఇవి మరి ఎంత నెట్వర్క్ పెట్టాడు తెలుసు కదా. సోషల్ మీడియాని చాలా ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు లోకేష్ అయితే. అలానే ఇప్పుడు శ్రీరెడ్డి కానీ మిగతా విషయాలన్నీ ఆర్జీవీని కేసులు పెట్టి కోర్టులకు రప్పించడం కావచ్చు, లేకుంటే పోసాన్ని అరెస్ట్ చేసే విధంగా ప్రయత్నించడం కావచ్చు, ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అప్పుడు ఎవరైతే వీళ్ళందరినీ బూతులు తిట్టి పచ్చి బూతులు తిట్టారో వాళ్ళందరినీ అయితే వదిలిపెట్టే పరిస్థితి పరిస్థితే లేదని అయితే ఆయన అయితే కొంచెం ముందుకెళ్తూ ఉన్నాడు. చాలా సైలెంట్గా అయితే చేసుకుపోతున్నాడు. అతని పేరు ఎక్కడ రాకుండా బయటికి రాకుండా అందరూ తెలుసు. ఖచ్చితంగా లోకేష్ మొత్తం హ్యాండిల్ చేసేది, ఫ్యూచర్ ఫ్యూచర్ టీడీపీ లీడర్ అతనేనైతే క్లియర్గా మనకు తెలుసు. ఫ్యూచర్ సీఎం కూడా ఒకవేళ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారంటే మిగతా వాళ్ళు ఎవరు లేరు, బాలకృష్ణ లేదు, నథింగ్. ఖచ్చితంగా లోకేషే నెక్స్ట్ ఫ్యూచర్ సీఎం. దాని మించి చూద్దాం మరి. ప్రస్తుతానికైతే నాకైతే లోకేష్ చాలా సైలెంట్గా చేసుకుపోతున్నాడు. ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో ఈ గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళందరినీ అయితే ఒక్కొక్కరుగా అయితే వాళ్ళనైతే అరెస్ట్ చేసే విధంగా, లేకుంటే వాళ్ళని బదనాం చేసే విధంగా అయితే చేసుకుంటూ పోతూ ఉన్నాడు చాలా సైలెంట్గా. ఎవరిని ఎవరైనా ఎక్కడ మినహాయింపు ఉండదు. ఆయన క్లియర్గా ఏదైతే రెడ్ బుక్ రాసి పెట్టుకున్నాడో ఆ పేర్లను అయితే ఒక్కొక్కటి వెలికి తీస్తూ ఉన్నాడు. ఇంకా మీరు చూస్తే ఇంకా చాలా మంది ఉంది ముందుంది ముసల పండగ అన్నట్టు వల్లభనేని వంశీ, కొడాలి నాని, ఇంకా వాళ్ళైతే ఉన్నారు, రోజా, ఇంకా వాళ్ళ మీద అయితే ఎలాంటి ఆరోపణలు తీసుకోలేదు, ఇంకా అంటే అటాక్ తీసుకోలేదు. అంటే ముందు అన్ని చూసుకుంటారు అనుకుంటా, ఎందుకంటే ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు మంత్రులుగా పనిచేశారు కాబట్టి చూసుకుంటారు నిదానంగా. అలానే వల్లభనేని వంశీ దొరికాడంటే మటుకు థర్డ్ డిగ్రీ ఉంటుంది, ఇంకా వేరే ఏమి ఉండదు అతనికైతే. అతన్ని తెలుసు కదా, అతన్ని ఎంత గట్టిగా అవమానించాడో మనందరం చూసాం. రెబల్గా మారి చాలా దారుణమైన మాట్లాడేది మాట్లాడడం చూసాం. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, అలానే కొడాలి నాని చూడాలి. వాళ్ళైతే అసలు కనీసం వచ్చి బయటకు వచ్చి ఒక్కసారి కూడా మాట్లాడలేదు. కొడాలి నాన్న అప్పుడప్పుడు వచ్చాడు కానీ వల్లభనేని వంశీ అంతులేడు, అసలు ఎక్కడున్నాడో కూడా ఎవరు తెలియదు, అండర్ గ్రౌండ్ పోయిండు, ఎక్కడ పోయిండో కూడా తెలియదు. మరి రెడ్ బుక్ భయపడి, లోకేష్కి భయపడి చూద్దాం మరి. ప్రస్తుతం అయితే లోకేష్ చాలా సైలెంట్గా చేస్తున్నాడు అండి. తను చేయాలనుకుంది, తను అనుకుంది చాలా సైలెంట్గా చేస్తున్నాడు, చాలా స్మూత్గా చేస్తున్నాడు, ఎవరికి తెలియనట్టయితే చేస్తున్నాడు. చూద్దాం మరి. ప్రస్తుతం అయితే చాలా సైలెంట్గా చేస్తున్నాడు. చూద్దాం మరి. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ప్రతీకారం తీసుకుంటే వచ్చి ఈసారి కూడా మళ్ళీ వాళ్ళు ప్రతీకారం తీసుకుంటారు. మనం మాట్లాడుకున్నాం ముందు వైసీపీ ఉన్నప్పుడు మాట్లాడుకున్నాం, వీళ్ళు ఇప్పుడు ఇంత అతి చేస్తున్నారు, ఖచ్చితంగా గవర్నమెంట్ మారితే మటుకు వీళ్ళకి చుక్కలే కనబడతాయి అనుకున్నాం. ఇప్పుడు అదే చుక్కలు అయితే వీళ్ళకి కనబడుతుంది.